పురపాలక సంఘం ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా కాంగ్రెస్ శ్రేణులు పనిచేయాలని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క దిశానిర్దేశం చేశారు. మధిర నియోజకవర్గంలో మడిపల్లిలో కాంగ్రెస్ కీలక నేతల సమావేశం జరిగింది. సమావేశంలో భట్టి మాట్లాడుతూ కాంగ్రెస్ హయాంలో చేపట్టిన అభివృద్ధి, సంక్షేమ పథకాలే హస్తం పార్టీ అభ్యర్థుల విజయానికి బాటలు వేస్తాయని తెలిపారు. ప్రభుత్వ పథకాలను విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని ఆయన కార్యకర్తలకు విజ్ఞప్తి చేశారు. మధిర అభివృద్ధి చెందాలని, పచ్చదనం, పరిశుభ్రతతో విరాజిల్లితేనే భవిష్యత్ తరాలు బాగుంటాయని ఆలోచన చేసే వ్యక్తులను గెలిపించుకోవాలని ఆయన ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రచార అంశాలు, వ్యూహాలపై చర్చించారు. సమావేశంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు సత్యనారాయణ, జిల్లా అధికార ప్రతినిధి వేమిరెడ్డి శ్రీనివాసరెడ్డి, పట్టణ అధ్యక్షుడు మిరియాల రమణగుప్తా తదితరులు పాల్గొన్నారు.